Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఇంజనీరింగ్ అప్డేట్ మీకు వెంట వెంటనే తెలియజేయబడుతుంది. ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ తెలియజేయబడతాయి. ఏవైనా జాబ్ సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఈ వీడియోస్ ద్వారా తెలియజేయబడతాయి. మరి ఇంజనీరింగ్ సంబంధించి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన విద్యార్థులకు వారికి అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ సంపూర్ణ సహకారం అందిస్తుంది. ఇవే కాకుండా జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా చేరవచ్చు. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో చేరిన విద్యార్థులకు పూర్తిగా గైడెన్స్ అందిస్తూ కౌన్సిలింగ్ సమయంలో వారికి అన్ని రకాల కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా అందజేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో త్వరలో మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ ఉంది కాబట్టి ఇంకా మెంటర్షిప్ ఎవరైనా తీసుకునే అభ్యర్థులు ఉంటే వెంటనే మెంటర్షిప్ గ్రూప్లో నామమాత్రం రుసుముతో జాయిన్ అవ్వండి. మీరు కంప్లీట్గా ఈ సంవత్సరం కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా గైడెన్స్ పొందవచ్చు. మరి ఈరోజు మనకు ప్రధానమైన అప్డేట్ ఏంటంటే TS ఎంసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ ప్రాసెస్ రేపటి నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. ఆల్రెడీ ఏపీ ఎంసెట్కి సంబంధించి మనకు స్లాట్ బుకింగ్ ప్రారంభమైంది. గత 2-3 డేస్గా నడుస్తూనే ఉంది. మరి ఏపీ ఎంసెట్కి సంబంధించి నడుస్తుంది. ఈరోజు TS ఎంసెట్ సంబంధించిన అప్డేట్ ఏంటంటే రేపటి నుంచి మీకు స్లాట్ బుకింగ్ ప్రక్రియ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎంసెట్కి సంబంధించి ప్రారంభం కాబోతుంది. రేపు ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ అందరూ స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలంటే జస్ట్ మీరు మీ యొక్క ఇంటర్ హాల్ టికెట్ నెంబర్ కానీ లేదా ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ కానీ date of birth certificate, date of బర్త్తో మీరు ఎంటర్ అయ్యి డైరెక్ట్గా మీరు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ ఫీజు జనరల్ అభ్యర్థులకైతే 1200 ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకైతే 600 ఉంటుంది. ఈ 600 ఫీజు చెల్లించి లేదా 1200 జనరల్ అభ్యర్థులు అయితే బీసీ అభ్యర్థులు అయితే 1200 చెల్లించి మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఈ స్లాట్స్లో కూడా మీకు 6వ తేదీ నుంచి ఆల్మోస్ట్ 13వ తేదీ మధ్యన మీకు అనువైన డేటు ప్లస్ టైం మీకు అందుబాటులో ఉంటాయి. స్లాట్స్లో మీకు అనుకూలమైన సమయాన్ని డేట్ని మీరు ఎంపిక చేసుకునే పూర్తి స్వేచ్ఛ మీకే ఉంటుంది. కాబట్టి స్లాట్ బుకింగ్ చేసుకునేటప్పుడు మీకు అనువైన సమయాన్ని ఎంచుకోండి. మీకు ప్రతి హాఫ్ అన్ అవర్కు లేదా 1 అవర్కు ఒక స్లాట్ ఇస్తారు వాళ్ళు. దాంట్లో మీకు ఏ రోజైతే కొంచెం ఫ్రీగా ఉంటుందో ఆ రోజు ఆ సమయము డేట్ చూజ్ చేసుకొని ఆ కౌన్సిలింగ్ అంటే మీరు ఏదైతే స్లాట్ బుక్ చేసుకున్నారో ఆ సమయానికి మీకు దగ్గరలో ఉన్న వెరిఫికేషన్ సెంటర్స్ ఆల్మోస్ట్ జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క వెరిఫికేషన్ సెంటర్స్ ఓపెన్ చేశారు. కాబట్టి మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ అందుబాటులో ఉన్న వెరిఫికేషన్ సెంటర్కి మీకు స్లాట్ బుక్ అయిన సమయానికంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేరుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఆల్రెడీ మనం కొంత చెప్పాం, స్లాట్ బుకింగ్ కంప్లీట్ అయిన తర్వాత వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు కూడా ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ లిస్ట్ ఇప్పటికే గ్రూప్స్లో చాలాసార్లు చెప్పాం, వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇప్పటికీ రేపు ఎల్లుండో మనకు అంటే 6th నుంచి మనకు వెరిఫికేషన్ ప్రారంభం కాబోతుంది. ఇంకా పేరెంట్స్ సర్టిఫికేట్ గురించి డౌట్స్ అడుగుతున్నారు, కొందరు కాలేజీలో సర్టిఫికేట్ తేలేదు అని కూడా తెలియజేస్తున్నారు. దయచేసి ఇంకా మనకు 2 డేస్ సమయం ఉంది కాబట్టి వెరిఫికేషన్కు ఈలోపైన మీరు మీ యొక్క ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని సమకూర్చుకొని వెరిఫికేషన్ సిద్ధంగా ఉండాలని ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు ఆల్ ఒరిజినల్ సబ్మిట్స్తో పాటు మరి 1 or 2 xerox sets కూడా వాళ్ళు అడిగే అవకాశం ఉంది. మరి మీరు కౌన్సిలింగ్కు మీ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీరు ఏదైతే స్లాట్ బుక్ చేసుకుని ఉన్నారో ఆ స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మీరు 1200 కానీ 600 కానీ ఫీ పే చేసి ఉంటారు. ఆ ఫీ పే చేసిన రిసిప్ట్ని కూడా మీరు కాపీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. మరి ఫీ పే చేసిన రిసిప్ట్తో పాటు మీకు స్లాట్ బుక్ ఏ టైంకు ఏ డేట్ అలాట్ అయిందో ఆ టైం అండ్ డేట్ యొక్క స్లిప్ కాపీ కూడా మీరు కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి కౌన్సిలింగ్ అక్కడ వెరిఫికేషన్ సెంటర్లో మీకు ఆటోమేటిక్గా సర్టిఫికేట్స్ మనం ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళమని చెప్పాం. మీకు వెరిఫికేషన్ సెంటర్ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏ ఆర్డర్లో పెట్టుకోవాలో ఆల్రెడీ అక్కడ తెలియజేయబడతాయి. అదే ఆర్డర్లో మీరు సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ అన్నీ ఆర్డర్లో పెట్టుకొని మీరు వెరిఫికేషన్ సెంటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి వెరిఫికేషన్ సెంటర్లోకి దాదాపు పేరెంట్స్ని అలో చేయరు, పిల్లల్ని మాత్రమే అలో చేస్తారు. పిల్లలు వారి యొక్క original certificates, 2 xerox sets plus ఒక మొబైల్ నెంబర్, మొబైల్ ఫోన్తో వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు సర్టిఫికేట్స్ అన్నీ చూసి వారు సాటిస్ఫై అయ్యి వెరిఫికేషన్ చేసిన తర్వాత అక్కడ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీకు మీ మొబైల్కి, అందుకోసమే మీరు వర్కింగ్ మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి, ఇన్కమింగ్ లేని మొబైల్ నెంబర్ కానీ అలాంటివి ఇవ్వకండి. ఆల్మోస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదా పేరెంట్స్ నెంబర్స్ మాత్రమే ఇవ్వండి. మరి ఎందుకు అంటే మీకు కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు కూడా మనకు ఎలాంటి మెసేజ్ కరస్పాండెన్స్ అంతా ఈ మొబైల్ నెంబర్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి మొబైల్ నెంబర్ వర్కింగ్ అండ్ మనది ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేది ఉంటే బెటర్ అనమాట. మరి మీకు వెరిఫికేషన్ సెంటర్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అక్కడ మీకు user ID plus password provide చేయబడుతుంది. అది మీకు వెరిఫికేషన్ సెంటర్లోనే మెసేజ్ రూపంలో పంపిస్తారు. ఆ మెసేజ్ రూపంలో మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిందంటే you are eligible to వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మీరు అర్హులవుతారు. కాబట్టి ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉపయోగించి ఏదైతే 8th నుంచి 15th date మధ్యన మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ 8th నుంచి 15th మధ్యన ఎన్నిసార్లైనా వెబ్ ఆప్షన్స్ మీరు సెర్చ్ చేసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం వెబ్ ఆప్షన్స్ ఒక 30-40 పెట్టామనుకోండి, దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇంకా ఆర్డర్ తయారు చేసుకుని మరికొన్ని ఆప్షన్స్ మనం దాంట్లో ఎంటర్ చేసినప్పుడు సీరియల్ నెంబర్ చూసుకుంటూ మళ్ళీ ఎంటర్ చేసుకోవచ్చు. ప్రతిసారి ఎంటర్ చేసినప్పుడల్లా మీకు ఓటీపీ వస్తుంది, కాబట్టి ఆ ఓటీపీ చూసుకొని మీరు ఎంటర్ చేసుకోవచ్చు. కంపల్సరీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఎన్ని పెట్టుకున్నా సేవ్ చేసుకోండి, సేవ్ చేసుకుంటే బెటర్ అనమాట. మరి ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియంది కావు, కానీ మరొకసారి గుర్తు చేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే వెబ్ ఆప్షన్స్ 8 నుంచి 15 మధ్యన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇప్పటికే చెప్పాను, చాలామంది కూడా ఎక్కువ ర్యాంక్ ఉన్నప్పటికీ తక్కువ వెబ్ ఆప్షన్స్ పెడుతున్నారు. నేను ఆల్మోస్ట్ ఇప్పటికీ నియర్లీ 600 మెంబర్స్ మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం ఎంసెట్కి సంబంధించి. అందరికి కూడా ఆల్మోస్ట్ ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ ఇచ్చాను. మరి పేరెంట్స్ అడుగుతున్నారు, ఇవన్నీ మాకెందుకు సార్ అని అడుగుతున్నారు. వీలైనంత వరకు ఎక్కువ ఆప్షన్స్ ఎంసెట్ కౌన్సిలింగ్లో పెట్టాలి. ఎందుకంటే మనం లిమిటెడ్ ఆప్షన్స్ పెట్టుకుంటే గత కట్ ఆఫ్ పైనే పూర్తిగా ఆధారపడి పెట్టుకుంటే అది మరి ఆ కట్ ఆఫ్ ప్రకారం పూర్తిగా నమ్ముకుంటే సీట్ వస్తుందో రాదో కూడా తెలియదు. అందువల్ల ఆల్మోస్ట్ మీకు ఏదైతే కట్ ఆఫ్ ర్యాంక్ ఉందో దానికి అడిషనల్గా 5 నుంచి 10,000 వరకు కూడా నేను వెబ్ ఆప్షన్స్ ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని వెబ్ ఆప్షన్ మేము పెట్టలేమని కొందరు తక్కువ పెట్టుకున్నారనుకోండి, లాస్ అయ్యేది మీరే. కాబట్టి మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఆల్మోస్ట్ గత 10 డేస్గా మనం వీడియో చేయడానికి కూడా సమయం ఉండడం లేదు. కంప్లీట్గా ఆస్పిరెంట్స్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడంలోనే బిజీగా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా 15th వరకు ఇదే బిజీ ఉంటుంది. దాదాపు ఆస్పిరెంట్స్ చేసి నేను విజ్ఞప్తి ఏంటంటే, దాదాపు వివిధ ప్రాంతాల నుంచి కూడా మీరు ప్రత్యక్షంగా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. అందరికీ మొబైల్ ద్వారా ఎవరైతే మెంటర్షిప్ తీసుకున్నారో వారందరికీ మొబైల్ ద్వారా కంప్లీట్గా మీకు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ పర్సనల్గా షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలామందికి షేర్ చేయడం జరిగింది. మీరు ఎవరు నాకు ర్యాంకు పంపితే సరిపోతుంది, మీ యొక్క కేటగిరీ పంపితే సరిపోతుంది, మీ యొక్క పిల్లవానికి నేను ఫోన్ చేసి వారి యొక్క ఆసక్తిని కూడా బ్రాంచ్ సంబంధించిన ఆసక్తిని తెలుసుకొని మీకు కంప్లీట్గా పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించే ప్రయత్నం చేస్తాను. ఈ విషయంలో ఎవ్రీ వన్ మెంటర్షిప్ తీసుకున్న గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా personal web options KR guidance అందజేస్తుంది. ఈ విషయంలో టెన్షన్ అవసరం లేదు. మరి కాలేజెస్ ఎంచుకున్నప్పుడు కూడా మరి పక్క వాళ్ళు తీసుకున్నారనో లేదా మనం ఒక మంచి కాలేజెస్ లిస్ట్ తయారు చేసుకున్న తర్వాత వివిధ యూట్యూబ్ ఛానల్స్ చూసి దాంట్లో వస్తున్న ప్రిఫరెన్షియల్ ఆఫ్ కాలేజెస్ చూసేసి హైరాణ పడిపోవాల్సిన అవసరం లేదు. మీకోసం కేఆర్ గైడెన్స్ ప్రత్యేకంగా ఎంతో కష్టపడి కాలేజెస్ లిస్టు యాక్యురేట్గా 99% యాక్యురేట్ కాలేజెస్ లిస్ట్ మనం ఇచ్చాం.
ప్లేస్మెంట్స్ బేస్గా ఇచ్చాం, ప్లస్ అడ్మిషన్స్ బేస్గా, కట్ ఆఫ్ ర్యాంక్ బేస్డ్గా. మీరు అవసరమైతే ఫీడ్బ్యాక్ కూడా ఆ ఇంజనీరింగ్ కాలేజ్ మనం ఇచ్చిన top college feedback direct students దగ్గర తీసుకోండి, అక్కడ చదివే పేరెంట్స్ దగ్గర కూడా తీసుకోమని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఎవరు పెద్దగా టెన్షన్ పడిపోయి ఆ వెబ్ ఆప్షన్స్ విషయంలో గందరగోళం పడి ఉన్న ఆప్షన్స్ ఎవరు తక్కువ పెట్టొద్దు, మనం ఇచ్చిన ఆప్షన్స్ను మళ్ళీ మార్చుకోకూడదని దయచేసి పేరెంట్స్ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే గతంలో జరిగింది, గతంలో జస్ట్ 4000 ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి మనం ఒక 20-25 ఆప్షన్స్ ఇచ్చాం. యాక్చువల్లీ ఒక 10, 15, 12 ఆప్షన్స్ ఇస్తే సరిపోతుంది. బట్ మనం 25 ఆప్షన్స్ ఇస్తే ఆ అభ్యర్థి జస్ట్ 8 ఆప్షన్సే పెట్టుకున్నాడు. అంటే ఓన్లీ త్రీ కాలేజెస్లో సిఎస్సి సిఎస్ఎం మాత్రమే పెట్టుకున్నాడు. మరి ఫేజ్ 1లో ఆ 6 కాలేజెస్లో 6 ఆప్షన్స్లో సీట్ రాలేదు. తర్వాత అతను బాధపడడం జరిగింది. అంటే ర్యాంకు తక్కువ ఉన్నప్పటికీ కొంత ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల, ఎక్కువ ఆప్షన్స్ మనం మామూలుగా చివరికి పెడతాం కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, టాప్ అన్ని పైన పెట్టుకుంటాం కాబట్టి. వీలైనంత వరకు మన ర్యాంకుకు కొంత దూరంగానే ఎటు ఒక 4,000 to 5,000 variation ఉండేటట్టుగానే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి సీట్స్ గురించి కూడా మనకు అప్డేషన్ చాలా వరకు ఈరోజు న్యూస్ పేపర్లో చూస్తాం, 20,000 సీట్ల వరకు పెంచాలని డిమాండ్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఎన్ని సీట్లు పెంచగలుగుతారు అనేది ఇంకా పరిపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఇన్ఫర్మేషన్ రాలేదు. మరి సీట్లు పెరిగితే సంతోషమే, ఎందుకంటే టాప్ కాలేజెస్లో పెరుగుతాయి కాబట్టి విద్యార్థుల యొక్క కటాఫ్ కూడా తేడా వచ్చే అవకాశం ఉంది. సీట్లు పెరగాలి, అందులో కంప్యూటర్ సైన్స్ అండ్ అనుబంధ బ్రాంచ్ల యొక్క సీట్లు పెరిగితే విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని కేఆర్ గైడెన్స్ కూడా కోరుకుంటుంది, విద్యార్థులు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అడ్మిషన్స్ లేని కాలేజీలో సీట్లు పెంచాల్సిన అవసరం లేదు, కానీ విపరీతమైన డిమాండ్ ఉన్న టాప్ 10, 15, 25 కాలేజీలో సీట్లు పెంచడం ద్వారా ఖచ్చితంగా విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ఎంసెట్ రాసిన ఆస్పిరెంట్స్ అందరికీ కూడా బెనిఫిట్ జరుగుతుంది. మరి వాళ్ళకు బెనిఫిట్ జరిగితే, వాళ్ళు ముందు జరిగితే మిగతా ర్యాంకర్స్ కూడా 50 కాలేజీ వరకు ర్యాంక్స్ ఉన్న అభ్యర్థులు కూడా ముందుకు వస్తారు. మరి ఇవన్నీ సీట్లు పెంచడం వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్ళే వారి శాతం కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని మనం భావిద్దాం. ఏదేమైనా రేపటి నుంచి జరిగే స్లాట్ బుకింగ్ ప్రక్రియలో అందరూ విజయవంతంగా పాల్గొనండి. మీ యొక్క వెరిఫికేషన్ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ గురించి. కాబట్టి ఎలాంటి ఆటంకం లేకుండా మీ యొక్క వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకోండి. వెబ్ ఆప్షన్స్ కేఆర్ గైడెన్స్ సూచిస్తుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి మీరు మెంటర్షిప్ తీసుకుని వాళ్ళు తీసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.